శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. నిన్నటి రోజు నన్నయ్య గారు మహాభారతాన్ని ప్రారంభిస్తూ ఆయన నైమిషారణ్యం గురించి వివరణ చేశారు. తదుపరి సూత మహర్షి శౌనకాది మహర్షులకు నైమిషారణ్యంలో మహాభారతం ప్రవచనం చేస్తూ ఆయన శమంతక పంచకం గురించి వివరణ చేస్తున్నారు. జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఆయన భార్య రేణుకాదేవి, ఆయన కుమారుడు పరశురాముడితో ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ లోకాన్ని సంరక్షిస్తూ ఉంటారు. ఇంద్రుడు ఇచ్చిన కామధేనువుతో పంచగవ్యాలు ఉపయోగించి ఆయన లోక కళ్యాణం చేస్తూ ఉంటారు. యజ్ఞయాగాది క్రతువుల్లో వేసే సంభారాలు తేవడానికి పరశురాముడు అడవికి వెళ్ళిన సమయంలో షట్చక్రవర్తుల్లో ఒకరైన కార్తవీర్యార్జునుడు ఆశ్రమాన్ని సందర్శించారు. ఆ సమయంలో జమదగ్ని గృహస్థాశ్రమంలో ఉన్నారు కాబట్టి ఆయన అతిథులకు ఆయన భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. కామధేనువు దగ్గరికి వెళ్ళి జమదగ్ని అర్థించారు. అమ్మా, అతిథులు వచ్చారు, నేను గృహస్థాశ్రమంలో ఉన్నా కాబట్టి నా ధర్మం ప్రకారం వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వాలా. నువ్వు వాళ్ళు ఏ ఎటువంటి ఆహారం వాళ్ళు భుజించాలనుకుంటారో పంచభక్ష పరమాన్నాలు, నవకాయ పిండి నాలుగు కూరలు, సర్జోపేతమైన భోజనాన్ని సృజించు అన్నాడు. ఆ కామధేను వచ్చేసి అటువంటి భోజనాన్ని ఆమె సృజించింది. ఆరగించిన కార్తవీర్యార్జునుడు తన సైనికులు అటువంటి ఆహారం ఇతం ఇతంలో ఎప్పుడూ తినలేదని, ఇటువంటి ఆవు మాకు కావాలని ఆయన జమదగ్ని మహర్షిని అడిగారు. మహర్షి, నీకు లక్ష పాడి గోవులు ఇస్తా, దూడలతో పట్టిస్తా, ఈ కామధేనువును మాకు ఇవ్వమంటాడు. ఆయన ఇదయ్యా, ఇది ఇంద్రుడు ఇచ్చాడు యజ్ఞయాగాది క్రతువులు చేసి లోకాన్ని సంరక్షించమని, ఇది నాది కాదు, మేము కూడా దీన్ని పంచగవ్యాలు మేము ఉపయోగించుకోము, మీలాంటి అతిథి అతిథులు వచ్చినప్పుడు మాత్రమే మేము ఆతిథ్యం ఇస్తాము అని అంటే కూడా జమదగ్ని ఆయన కోప్పడి, నీ ఆశ్రమం నా అధికార క్షేత్రంలో ఉంది, కావున నేను బలవంతంగా తీసుకెళ్తానని ఆయన అడ్డు వచ్చిన వాళ్ళందరినీ తోసేసి ఆశ్రమాన్ని ధ్వంసం చేసి కామధేనుని తీసుకుని ఆయన రాజధాని మహిష్మతికి వెళ్ళిపోతారు. పరశురాముడు వచ్చిన తర్వాత జరిగిన విషయం తెలుసుకొని ఆయన ఆ మహిష్మతికి వెళ్ళి అక్కడ కార్తవీర్యార్జునుడిని ఆయన వెయ్యి చేతులు నరికి ఆయన్ని సంహరించి ఆ కామధేనువుని తీసుకొని ఆశ్రమానికి వస్తాడు. ఆశ్రమంలో అందరూ కూడా చాలా సంతోషపడ్డారు.
అప్పుడు కార్తవీర్యార్జునుని కొడుకులు ఎలాగైనా కానీ మా నాన్నను చంపినట్లు పరశురాముడు తండ్రిని కూడా చంపుతామని చెప్పని వాళ్ళు కాపు కాశారు. ఒకనాడు యజ్ఞయాగాది క్రతువులు సంభారాలు తేవడానికి, అంటే సంభారాలంటే మోదుగు పుల్లలు, సమిధులు, దర్భలు, పూలు అవన్నీ తేవడానికి ఆయన అడవికి వెళ్తారు పరశురాముడు. ఆ సమయంలో కాపుగాచి ఉన్న కార్తవీర్యార్జునుడు కుమారుడు ఆశ్రమంలో ప్రవేశించి జమదగ్ని శిరస్సు ఖండిస్తారు. అప్పుడు రేణుకాదేవి ఇరవై ఒక్క పర్యాయాలు గుండెలు బాదుకుంది, రామా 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 అని. అవన్నీ అడవిలో ఉన్న పరశురాముడు లెక్కగట్టాడు. వెంటనే ఆయన ఆశ్రమానికి వచ్చి తన తండ్రి శరీరం పాడవకుండా లేపనాల్లో భద్రపరిచి మహిష్మతికి వెళ్ళి కార్తవీర్యార్జునుడి కొడుకుల్ని సంహరించి ఈ భూమండలం అంతా తిరిగి ఇరవై ఒక్క పర్యాయాలు తిరిగి ఆయన క్షత్రియుడు అనేవాడు లేకుండా అందరినీ సంహరించి ఆ రక్తంతో కురుక్షేత్రంలో ఐదు మడుగులు, వాటిని హ్రదాలు అంటారు, నింపి పితృదేవతలకు ఆయన తర్పణం ఇచ్చారు. అప్పుడు పితృదేవతలు అన్నారు, నువ్వు బ్రాహ్మణుడు అయి ఉండి క్షత్రియుడు మాది ఇటువంటి నరసంహారం చేయడం మంచిది కాదు, నువ్వు చాలా పాపం మూట కట్టుకున్నావు, తీర్థయాత్ర చేసి పాపాన్ని పోగొట్టుకోమంటే అప్పుడు ఆయన ఈ భూమండలాన్ని గెలిచిన భూమండలాన్ని కశ్యప ప్రజాపతికి దానమిస్తాడు. అందుకే ఈ భూమికి కాశ్యపి అని పేరు. ధనుర్వేదాన్ని ద్రోణాచార్యుడికి ఉపదేశించి ఆయన తీర్థయాత్రలకు వచ్చేసి బయలుదేరారు. ఈ భూమండలం అంతా తీర్థయాత్ర చేస్తూ ఆయన మా నెల్లూరు జిల్లా పెన్నానది ఒడ్డున ఉండే ఆయన కోటి తీర్థంలో కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించారని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ తదుపరి ఆయన పశ్చిమ దిక్కు పశ్చిమ దిక్కుకు వెళ్ళి అక్కడ సముద్రాన్ని ఆదేశించారు. నువ్వు కొంచెం వెనక్కి వెళ్ళు, నాకు కొంచెం స్థలం ఇవ్వమని చెప్పి అంటారు సముద్రాన్ని. ఎందుకంటే భూమండలం అంతా దానం చేశారు కదా, దానం చేసిన ప్రదేశంలో ఆయన ఉండకూడదు. అందుకు అప్పుడు ఆ సముద్రం అన్నది ఎంత వెనక్కి వెళ్ళాలో నాకు హద్దు చెప్పమంటది. నీ చేతిలో ఉండే పరసు, పరసు అంటే గండ్రగొడ్డలి, అది విసిరేయి, అది హద్దు, ఎంతవరకు పోయి అంతవరకు వెనక్కి వెళ్తానంటది. అప్పుడు ఆయన పరసు విసిరేస్తాడు. అది ఎంత దూరం ఎక్కడ పడిందో అంతవరకు సముద్రం పశ్చిమ దిక్కున్న సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. అవే పరశురామ క్షేత్రాలు అంటారు వాటిని. అవి వచ్చేసి గోకర్ణము, మురుదేశ్వరు, ఉడిపి, కుక్కే సుబ్రహ్మణ్యం, వర్నాడు, ధర్మస్థల, ఈ విధంగా అనంత పద్మనాభ స్వామి దేవస్థానం వరకు కూడా ఇవన్నీ పరశురామ క్షేత్రాలు అన్నమాట. ఆయన మహేంద్రగిరి పర్వతం దగ్గర తపస్సు చేసుకుంటూ ఉన్నారన్నమాట. ఆ విధంగా వచ్చే సూతుడు నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు ఆయన శమంతక పంచకాన్ని ఆయన వివరణ చేశారు. అప్పుడు పరిపాలిస్తున్న రాజు భారతదేశానికి అభిమన్యుడు మనమడు, అర్జునుడు ముని మనమడు, పరీక్షిత్ కుమారుడైన జనమేజయ మహారాజు పరిపాలిస్తే కాలంలో ఆయన కూడా లోకం అంతా బాగుండాలని ఒక యజ్ఞం చేస్తూ ఉంటారు. అక్కడికి దేవతల కుక్క శర్మ అక్కడికి వచ్చింది. దాని కుమారుడు సారమేయుడు అని ఒక చిన్న కుక్క పిల్ల, మగ కుక్క పిల్ల వచ్చింది. ఆ కుక్క దగ్గర ఆ పిల్ల పాలు తాగుతూ ఉంటుంది. ఆ యజ్ఞాన్ని సంరక్షిస్తూ ఉంటారు జనమేజయ మహారాజు తమ్ముళ్ళు సుతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు, అంటే వాళ్ళ పూర్వీకులు పేర్లు పెట్టుకున్నట్టున్నారు. ఆ సమయంలో ఈ కుక్క పిల్ల పాలు తాగిన తర్వాత ఆ ఉత్కంఠ శిరస్సు ఎత్తి చూసింది, అక్కడ ఏం జరుగుతుందని చెప్పి యజ్ఞంలో. ఈ కుక్క పిల్ల ఎక్కడ యజ్ఞగుండంలో ప్రవేశిస్తుందేమని చెప్పని జనమేజయ మహారాజు ముగ్గురు తమ్ముళ్ళు ఆ కుక్క పిల్లను పట్టుకొని ఒళ్ళు హోనమయ్యేటట్టు కొట్టారు. అది కుయ్యో మరు అంటూ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పింది. అప్పుడు పూర్ణాహుతి పూర్తయింది. జనమేజయ మహారాజు ఒక్కడే కూర్చొని ఉన్నారు. అప్పుడు జనమేజయ మహారాజు దగ్గరికి దేవతల కుక్క శర్మ వెళ్ళి ఒక అభియోగ పత్రాన్ని ప్రవేశపెట్టిందంట. నన్నయ్య గారు చెప్తున్నారు, క్షితినాథ కడున కరుణాన్వితులై నీ తమ్ములు అతి వివేక దూరుల్ మతి తలపక నా పుత్రకు అతి బాలకు అనపరాధులు నడిచిరి పిలుచన్. ఎంత బాగా చెప్పిందో చూడు. క్షితినాథ, ఓ భూమిని పరిపాలించే రాజా, నీ తమ్ముళ్ళు ఆ వివేకానికి దూరంగా ఉంటూ నా కుక్క నా కుమారుడు ఆయన యజ్ఞంలోకి పోలా, అయినా కానీ పట్టుకొని కొట్టారు. ఇప్పుడు నా తమ్ము నా పిల్లల్ని కొట్టారని చెప్పనేసి నేను నీ తమ్ముడిని శిక్షించమని చెప్పడం లే, ఎందుకంటే పరమధార్మికులైన పాండవుల వంశంలో పుట్టావు కాబట్టి నీకు ఒక హితోపదేశం చేయాలనుకుంటున్నాను మహారాజా, కారణం లేని కష్టాలు వస్తాయని చెప్పని శర్మ చెప్తుంది. తగునిది తగదని ఎర్రలో ఒగవక సాధువులకు పేదవారలకు ఎగ్గులు ముగిచేయు దుర్వినీతులు గగు అనిమిత్తాగమంబులైన భయంబుల్. అవంటుంది, మహారాజా మనకు శక్తి ఉంది కదా అని చెప్పని బలహీనులను వచ్చి హింసించిన, మానసికంగా వాళ్ళని బాధ పెట్టినా, ఆర్థికంగా బాధ పెట్టినా మనకు కారణం లేని కష్టాలు వస్తాయని చెప్పి. కారణం లేని కష్టాలంటే అంటే యజమాని ఏదో పని నిమిత్తం బయటికి వెళ్తారు, ఆయన క్షేమంగా బయటికి రావాలంటే ఈశ్వర అనుగ్రహం ఉండాలిగా. బయట బయట ఏమైనా జరగవచ్చు. అందువల్ల మీరు కారణం లేని కష్టాలు లేకుండా ఉండాలంటే ఒక పురోహితుడిని ఎంచుకొని మీరు వచ్చేసి యజ్ఞయాగాది క్రతువులు చేసుకొని ఆ పాపాన్ని మీరు పోగొట్టుకోమంటారు. అంటే రాజుకి ఏంటంటే దేశంలో ఎవరైనా పాపం చేసినా దాంట్లో ఆరో భాగం ఆయన ఖాతాలో పడుద్ది. అందువల్ల పాప పరిహారం కోసం ఆయన ఇటువంటి క్రతువులు చేస్తూ ఉండాలి. అందుకు జనమేజయ మహారాజు శర్మ చెప్పింది నిజమే కదా అని చెప్పని ఆయన ఒక మునిపల్లికి వెళ్ళి అక్కడ సుదస్రవసుడు అనే ఒక వృద్ధ బ్రాహ్మణుణ్ణి ఆయన ప్రార్థించి, ఆయన కుమారుడు ఆయన సోమశ్రవసుడు, ఆయన యమనియమాల్లో దిట్ట, ఆయన్ని పురోహితుడిగా వరించారన్నమాట. ఆయన అంటున్నారు, కరుణించి ఉండు నాకును పురోహితుని కాగా నీ సుపుత్రు పవిత్రు పరమ తపోనయిస్తే భాసుర యమ నియమాభిరామును సోమశ్రవసున్. అయ్యా, నీ కుమారుడు యమనియమాల్లో దిట్ట, అటువంటి కుమారుణ్ణి నాకు ఆయన్ని పురోహితుడిగా పంపిస్తే, ఆయన నన్ను రక్షిస్తే నేను భారతదేశాన్ని రక్షిస్తానని చెప్పంటే, అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూడా దేశ క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ చేతికి అందించిన కుమారుణ్ణి జనమేజయ మహారాజుకి పురోహితుడిగా పంపించారన్నమాట. ఆ విధంగా పురోహితుడిని వరించిన జనమేజయ మహారాజు హస్తినాపురానికి బయలుదేరారనే దగ్గర మనం ఈరోజు మహాభారతాన్ని ఇంతటితో ఆపి రేపటి రోజు మనం అత్యద్భుతం రేపు గురు వైభవంగా వచ్చేసి నన్నయ్య గారు ఉదంకోపాఖ్యానాన్ని తీసుకొచ్చారు. అది ఎంత అద్భుతంగా ఆయన వర్ణన చేశారో ఈశ్వర అనుగ్రహంతో రేపు మనం చెప్పుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.